ఆధార్ అప్డేట్ అంటున్నారు, అలాగే ఫేస్ క్యాప్చర్ అంటున్నారు. ఈ మూడు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మా ఏరియాలో నెట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రతి ఏరియా చూసినా నెట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. మాకు ఫైవ్ జీ ఇస్తానన్నారు, టూ జీ ఇచ్చారు. టూ జీ కూడా అసలు టూ అప్పుడే రెండు వేల రెండులో ఇచ్చారండి, ఇరవై రెండులో ఇచ్చారు టూ జీ. అప్పటి నుంచి కూడా ఆ ఫోన్లు అసలు పనిచేయటం లేదు. కొంతమంది ఫోన్లు అయితే పగిలిపోయినాయి, కొంతమంది ఫోన్లు అయితే అసలు దేనికి సహ ఏ యాప్కి సహకరించలేదు. ఓన్ ఫోన్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నాం, మరి అలా ఆర్థిక ఇబ్బందులతో ఓన్ ఫోన్లు కొనుక్కోలేని వాళ్ళు కూడా అప్పులు చేసుకుని కొనుక్కుంటున్నారు. అది ఆర్థిక పరంగా మా అంగన్వాడీ టీచర్లకు అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అలాగే ఏ యాప్ చూద్దామన్నా సకాలంలో అవటాలేదు, అవ్వకపోతే కోడ్ నెంబర్లు పెట్టేస్తున్నారు, తొందరగా యాప్లు అవటాలేదని పెడుతున్నారు. కానీ ఎంత రోజంతా తిరిగిన రోడ్లు అంటే అవటాలేదు. అలాగే మా అంగన్వాడీ కాడికి గర్భిణీని బాలింతని తీసుకొస్తుంటే ఆ గర్భిణీలకి అక్కడే వాంతులు అయిపోతున్నాయి. అయినా ఆ బాలింతలు అక్కడే పిల్లల పిల్లలతో ఏడుస్తున్నారు, అయినా యాప్లు సహకరించడం లేదండి. అలాగే మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వాళ్ళని ఎక్కువసేపు ఇక్కడ ఉంచడం ఎందుకని మేము వాళ్ళ గృహాలకు కూడా వెళ్తున్నామండి. అయినా అక్కడ కూడా అక్కడ సహకరించడం లేదు. వాళ్ళ బాలింత పిల్లలు ఎక్కువసేపు కూర్చుని గంటల తరబడి కూర్చోవాలంటే బాలింతలు వాళ్ళు నడవలు అవుతున్నాయని ఇబ్బంది పడుతున్నారు. వెనకాల భర్తలు వచ్చి కూడా మా మీద దెబ్బలాడుతున్నారు, అంగన్వాడీల మీదకి తిరుగుబాటులు కూడా వస్తున్నారు. ఏమో అవసరమైతే మీరు స్టాక్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు మీకు మాకు డైరెక్ట్గా మా సంతకాలు పెట్టుకుని మీరు సంతకా మాకు స్టాక్ ఇవ్వండి అని మా మీద దెబ్బలాడుతున్నారు. అయితే ఫైవ్ జీ ఫోన్ ఫోన్ ఇస్తేనే రెండు యాప్లు మేము చేయగలం. మేము ఫైవ్ జీ ఇచ్చినది సహకరిస్తుందో లేదో కూడా చెప్పలేము కాబట్టి మేము రికార్డు పరంగానే ప్రతి వర్క్ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తామండి. అంతే తప్ప మేము ఫోన్ల వర్క్ చేయాలంటే చేయలేము. చాలా ఇబ్బందికరమైన పాలసీలు వస్తుంటే ఒక గంట అక్కడ ఉంటే ఇంటికాడ పిల్లలు ఏడుస్తున్నారని భర్తలు ఫోన్ చేస్తున్నారు, అత్తగారులు ఫోన్ చేస్తున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని ఓటీపీ అడుగుతుంటే వాళ్ళు ఓటీపీ చెప్పాలంటే భర్తలు తిడుతున్నారు మమ్మల్ని, అలాగే భార్యలను కూడా తిడుతున్నారు. ఓటీపీ మేమెందుకు చెప్తామండి మీకు, ఓటీపీ ద్వారా అయితే మాకు సరుకు అక్కర్లొద్దని అని కూడా చెప్తున్నారు. అలాగే భర్తలు ఫోన్లు పెట్టుకుని పొలాలు వెళ్ళిపోతున్నారండి. పొలాలు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఏమో జేబుల్లో పక్కన పెట్టుకుని పని చేసుకుంటున్నారంట, ఓటీపీ రావటం లేదు, ఈ లోపు వర్క్ అవటం లేదని ఇక్కడ అధికారులు ఒత్తిడి. ఇటువంటి కారణంగా మేము మా సెల్లల్ని మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తున్నామండి. ఇంకా.
చేయడానికి ప్రధానమైన కారణం మొన్న తొమ్మిదో తారీఖుని లబ్ధిదారులతో ధర్నా చేశారు. లబ్ధిదారులు అందులో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెప్పారు, ఏంటి మా పిల్లోడితో నేను ఇక్కడ కేంద్రం దగ్గరే కూర్చోవాల్సి వస్తుంది, లేకపోతే గర్భిణీ స్త్రీలంతా కేంద్రం దగ్గరే ఉండవలసి వస్తుందని ఈ రాష్ట్రంలో తొమ్మిదో తారీఖుని లబ్ధిదారులందరూ కూడా వాయిస్ మెసేజ్ ఇచ్చారండి. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటివరకు పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఫైవ్ జీ అయితే ఈ ఏరియాలో పనిచేస్తుంది, ఫోర్ జీ ఆ సెల్ అసలు ఎప్పుడు పనిచేసే పరిస్థితి లేదు. అది కాకుండా ఈ రోజున అంగన్వాడీ టీచర్ మీద గ్రామాల్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాజకీయ వేధింపులు పెరిగిపోతున్నాయి. కారణం ఏంటంటే మా పిల్లల్ని తీసుకొచ్చి నీ కేంద్రం దగ్గర కూర్చోబెట్టుకుంటున్నాం, లేకపోతే మా పిల్లోడిని గర్భిణీ గర్భిణీ ఆమెను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నాం అని చెప్పి చెప్పడం. అలాగే వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ ఎలిగేషన్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే నీకు అంగన్వాడీ కేంద్రం తప్ప ఇంకో వేరే పని లేదని చెప్పి వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అంచేత ఏమైనా ఇది ఇప్పుడుది కాదు, నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు అందులో ఉన్న పదహారు పాయింట్లో ఇదో పాయింట్. ఎందుకంటే ఫైవ్ జీ సెల్లు మీకు జారీ చేస్తాం, వెంటనే జనవరిలో జారీ చేస్తాం, జనవరిలో ఫైవ్ జీ ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ అది హామీ అమలు చేయలేదు. అలాగే నలభై రెండు రోజుల సమ్మెలో కూడా ఏది కూడా అమలు చేయలేదు. ప్రభుత్వానికి లాభం లేనిది కూడా లాభకరమైన ఉన్నాయి కూడా చేయట్లేదు. అలాగే ఈ ప్రభుత్వం చెప్తుంది మేము రాగానే అందరికీ మంచి చేస్తున్నామని, అందరికీ మంచి ఏం చేయట్లేదు. ఈ రోజున అంగన్వాడీ టీచరు పడే ఇబ్బందులు లబ్ధిదారులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోజు ఎలిగేషన్స్ వస్తున్నాయి. ఓ పక్కన రాజకీయ వేధింపు, ఓ పక్కనేమో ప్రభుత్వ అధికారుల వేధింపులు. ఎందుకంటే అధికారి ఏమో ఇన్ను అవుటు లేదని చెప్తారు. కానీ ఇది సెల్తో పెద్ద సమస్య ఏం కాదు, మాన్యువల్గా రికార్డులో నోట్ చేసి ఇవ్వచ్చు, అదేమి ఇదేం కాదు. అంచేత మాన్యువల్గా రికార్డులో నోట్ చేసి లబ్ధిదారులకి సక్రమంగా అందజేయచ్చు. దాన్ని కొనసాగిస్తే మంచిదనేది సిఐటియుగా మా ఉద్దేశం.